ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆశ్రమంలో ఉన్నారు. మీరంతా ఎక్కడున్నారు అంటే ఇంట్లో కాదు, గృహస్థాశ్రమం అంటారు. ఇల్లు అంటున్నాం, గృహస్థాశ్రమం. ఈయన వానప్రస్థ ఆశ్రమం, మేము సన్యాసాశ్రమం. వివాహం కాని వాళ్ళు బ్రహ్మచర్య ఆశ్రమం. ఇవి ఆశ్రమాలు నాలుగు వేదం చెప్తుంది. శాశ్వతమైన ధర్మము అంటారు. ఆశ్రమ వ్యవస్థ అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ ధర్మం అనేది ఉన్నట్టు. అది లేనప్పుడు అది ఆ సమాజము, ఆ కుటుంబము, ఆ వ్యక్తి ధర్మవిహీనుడు, అధార్మికుడు, పాపి, ద్రోహి అని అర్థం. మీరు ఆశ్రమ వ్యవస్థను అనుసరిస్తున్నారు. ఇరవై ఐదేండ్ల వరకు బ్రహ్మచర్యం అంటే వివాహం కాకుండా విద్యలు చదువుకోవాలి, వ్యవహారం తెలుసుకోవాలి, వ్యక్తిత్వాన్ని పెంచుకోవాలి గురుకులంలో గురువు దగ్గర. దాన్ని ఏమంటారు? బ్రహ్మచర్య ఆశ్రమం. ఇరవై ఐదేళ్ళు నిండిన తర్వాత విద్యాభ్యాసం పూర్తయింది, వ్యవహార జ్ఞానం వచ్చేసింది, అప్పుడు వివాహం చేసుకుంటారు. దాన్ని గృహస్థాశ్రమం అంటారు. అది ఎన్నేళ్ల వరకు? చచ్చిందాకా గృహస్థాశ్రమేనా? చాలామంది అనుకున్నారు పెళ్ళయిందంటే ఇక చచ్చే వరకు ఇల్లు, వాకిలి, పిల్లలు, మనవళ్ళు, మనవరాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు వదిలిపెట్టడంలే, ఇదే లక్ష్యం అనుకుంటున్నారు. చచ్చేదాకా ఉండమని శాస్త్రాలు చెప్పట్లేదమ్మా. పెళ్ళయిన తర్వాత సంతానం, సంతానానికి విద్యాబుద్ధులు చెప్పించి వాళ్ళని ప్రయోజకులను చేసి వాళ్లకు వివాహమైన తర్వాత మనవడి ముఖం చూడగానే ఎక్కడికి పోవాలి? వానప్రస్థ ఆశ్రమం. వానప్రస్థాశ్రమం అంటే అడవికి, కుటుంబ వ్యవహారాలకు దూరంగా ఉండి ఆధ్యాత్మిక సాధన చేసుకోవాలి. అప్పుడు నీవు ధార్మికుడి కింద లెక్క, ఆశ్రమ వ్యవస్థను అనుసరిస్తున్నాడు. తర్వాత వానప్రస్థ అయ్యాడు, వానప్రస్థలో సాధనం చేసుకుంటాడు, తపస్సు చేసుకుంటాడు. తర్వాత మళ్ళీ డెబ్బై ఐదేళ్ళు, డెబ్బై ఐదేళ్ళు వచ్చిన తర్వాత సాధన వల్ల తపస్సు వల్ల బుద్ధి పరిపక్వమైపోతుంది. అప్పుడేం చేస్తాడు? సన్యాసం తీసుకుంటాడు. డెబ్బై ఐదేళ్ల వయసులో సన్యాసం తీసుకుని ఏం చేయాలి అంటే ఊరూరు ఇల్లిల్లు తిరుగుతూ ధర్మ ప్రచారం చేయాలి, సాధన చేసుకుంటూ ధర్మ ప్రచారం చేయాలి. ఇది ఆశ్రమ వ్యవస్థ అంటారు పురుషులకు. స్త్రీలకు కూడా ఆశ్రమ వ్యవస్థ ఇదే. కాకపోతే స్త్రీలకు ఏం చెప్పారు అంటే, స్త్రీలు కూడా మనవడి ముఖం కానీ మనవరాలి ముఖం చూడగానే ఇల్లు వాకిలి వదిలిపెట్టాలా అంటే ఆమె ఇష్టమైతే వదిలిపెట్టొచ్చు, ఇష్టం లేకుంటే ఇంట్లోనే ఉండొచ్చు, అది ఆమె ఇష్టం అని ఆమెకు వదిలిపెట్టారు. పురుషులకు అలా చెప్పలేదమ్మా, ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు ఇంట్లోంచి బయటికి నడు, పోయి సాధన చేసుకో, తపస్సు చేసుకో అని పురుషులకు చెప్పారు. స్త్రీలకు ఏంటంటే ఆప్షన్ అంటారు, ఐచ్ఛికం, ఇటు అటు నీ ఇష్టం అది.
సన్యాసం అనేది పురుషులు తప్పనిసరిగా, అంటే బుద్ధిమంతులు, జ్ఞానవంతులు, త్యాగశీలురు అయినప్పుడు సన్యాసం. అందరికీ సన్యాసం చెప్పలేదు, ఎవరు పడితే వాళ్ళు కావడానికి వీల్లేదు, పరిపక్వమైనప్పుడే. మహిళలు కూడా పూర్వం ఉండేవాళ్ళేమో, కానీ చాలా తక్కువ మంది కనబడతారు. కాబట్టి ఇది ఆశ్రమ వ్యవస్థ అని చెప్పారు. ఈనాడు మనమంతా హిందువులమని చెప్పుకుంటున్నాం. మీరు ఎవరంటే హిందువులు. కానీ మనకు వేదాలు ఏం చెప్తున్నాయి? నువ్వు ఆర్యుడివి, సనాతనుడివి, వైదికుడివి, భారతీయుడివి. ఇది మన యొక్క నిజమైన పేరు అని మర్చిపోయాం. హిందూ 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 అంటున్నారు. మరి హిందూ సమాజం లోపల ధర్మం అనేది ఉన్నదా? ఇప్పుడు ఎంతమంది వానప్రస్థం స్వీకరిస్తున్నారు? ఉద్యోగం చేసి గవర్నమెంట్ జాబ్ రిటైర్ అయిన తర్వాత కూడా మళ్ళీ పోయి ఉద్యోగం చేస్తున్నారు, ప్రైవేట్లో చేస్తున్నారు లేదా? టీచర్ రిటైర్ అయ్యాడు అనుకోండి, మళ్ళీ టీచర్ జాబ్ చేస్తాడు వేరే స్కూల్లో పోయి. ఒక వ్యాపారంలో రిటైర్ అయ్యాడు అనుకోండి, ఒక సంస్థలో ఆఫీసులో క్లర్క్ పని చేస్తాడు. రిటైర్ అయితే మళ్ళీ ఇంకో ఆఫీసులో ప్రైవేట్లో పోయి క్లర్క్ పని చేస్తున్నాడు. కానీ వానప్రస్థం ఎవరు కనిపించరు. ఎందుకంటే ఇది అధర్మము. అధర్మాల్లో జీవిస్తున్నారు. అధర్మం ఎక్కడ ఉంటుందో దుఃఖం ఉంటుంది, పాపం ఉంటుంది, శోషణ ఉంటుంది. హిందువులకు ఎవరికి శాంతి లేదు. ఎందుకంటే ధర్మాన్ని పాటించడం లేదు. డెబ్బై ఏండ్లు ఎనభై ఏండ్లు వచ్చినా కూడా వ్యాపారం చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, తాళం చేతులు వదిలిపెట్టడం లేదు, డబ్బు వ్యవహారాల్లో మునిగి తేలుతున్నారు. హిందువులే, వేరే వాళ్ళకి లేదంతా. మన ధర్మ గ్రంథాలు ఏం చెప్తున్నాయి? సాంసారిక లంపటాలు వదిలించుకో, ఆర్థిక వ్యవహారాలు వదిలేసుకో, దైవ చింతన ధార్మిక కార్యక్రమాల్లో నీ ఉండాలి. ఎప్పుడు? అరవై ఏండ్లు రాగానే. కానీ ఇంకా ఏం చేస్తున్నారు? మనవడి ముఖం చూడగానే ఇల్లు వదిలిపెట్టాలని చెప్తే మనవడిని ఎత్తుకొని ముద్దులాడుకుంటూ వాడితోటి ఆడుకుంటూ పాడుకుంటూ మోహములో మాయలో పడిపోతున్నారు. ఇంకా కొంతమంది ఆ మనవడి పెళ్ళి అయిన తర్వాత కూడా ఇంకా ఆ మనవడికి పిల్లలు పుడితే వాళ్ళను కూడా చూడాలని ఆ ఆశతోటి ఉన్నారు. ఇంతటి ఘోరమైన మాయలో పడి ఉన్నారు. కనుక తను పుట్టింది ఎక్కడి నుంచి వచ్చాడు మనిషి? నువ్వు పుట్టినప్పుడు నీ వెంట ఎంతమంది ఉన్నారు? కాబట్టి ఇదంతా ఒక వ్యవస్థ, భగవంతుడు ఏర్పరిచిన ధర్మం ఇది. మనిషి యొక్క ప్రయాణం కొనసాగుతూ ఉండాలి. చూడండి, నీళ్లు ప్రవహిస్తే నీళ్లలో నాచు ఉండదు, మురికి ఉండదు, చెత్త ఉండదు. ప్రవహించకుండా నీళ్లు ఉంటే, నిల్వ ఉంటే ఏమవుతుంది? నీళ్లు కుళ్ళిపోతాయి, మురికి చెత్త చేరిపోతుంది, ఆ నీళ్లు తాగలేము మనం. ప్రవహించే నీళ్లు తాగొచ్చు, స్నానం కూడా చేయొచ్చు. అట్లాగా మనిషి ప్రవహిస్తూ ఉండాలి. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము, మోక్షం. ప్రవాహం ఆగిపోయింది. పెళ్లి చేసుకున్నారంటే ఇక చచ్చే వరకు ఇల్లు వదిలిపెట్టడం లేదు.
అందుకోసమే వీళ్ళ బాధపడలేక ఏం చేస్తున్నారు, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు వీడు పొమ్మంటే పోరు, తాళాలు వదిలిపెట్టరు, ఇంటి వ్యవహారంలో కలగజేసుకుంటారు, తలనొప్పి తెస్తారు, ఇబ్బందులు తెస్తారని బలవంతంగా తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పారేస్తున్నారు. వానప్రస్థాశ్రమం పోయింది, వృద్ధాశ్రమం వచ్చింది, ఓల్డేజ్ హోమ్ అంటారు. అక్కడ తీసుకెళ్ళి పారేస్తున్నారు. మీ ఏడుపు మీరు ఏడండి, మీ చావు మీరు చావండి. ఎందుకంటే వాడు స్వయంగా వెళ్ళడం లేదు, బలవంతంగా పంపించాల్సి వస్తుంది. కాబట్టి వదిలించుకోకుండా వీళ్ళకి శాంతి ఉండదు. మరి ఈ కోడళ్ళు కొడుకులు బతకనివ్వరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ధార్మిక చింతన లేదు. ఎప్పుడు చూసినా లౌకిక వ్యవహారాలే కావాలి. పెళ్ళిళ్ళు, పేరంటాలు, కట్నాలు, కానుకలు, డబ్బులు రావడం పోవడం, బ్యాంకు వ్యవహారాలు, డబ్బు ఎలా ఖర్చు అవుతుంది, ఇల్లు ఎలా నడుస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారు, వ్యాపారం ఎలా, ఇవే కావాలి వాళ్ళకు. ఇవన్నిట్లో కలగజేసుకోవడము, బోడి సలహాలు ఇవ్వడము, దానితో ఏమవుతుంది, కుటుంబంలో కలహాలు వస్తాయి. అందుకోసమే మనకేం చెప్పారు, ఇవన్నీ తలనొప్పులు లేకుండా వానప్రస్థము, గౌరవంగా నువ్వు పక్కకు తొలగిపో, అప్పుడు నీకు విలువ ఉంటుంది, నీకు మనశ్శాంతి ఉంటుంది, వాళ్లకు మనశ్శాంతి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే చచ్చే వరకు కూడా గల్లా పెట్ట భోషాణం వదిలిపెట్టడం లేదు. డబ్బును పట్టుకొని కొడుకును బెదిరిస్తున్నారు, కూతుర్ని బెదిరిస్తున్నారు, కోడల్ని భయపెడుతున్నారు. ముసలి వాళ్ళు అనుకుంటున్నాం, కానీ వీళ్ళు చాలా భయంకరమైన విలన్లలాగా తయారైపోయారు. ఎందుకు విలన్లు అయిపోయారు అంటే వాళ్ళకు ధార్మిక చింతన లేదు, తపస్సు లేదు, ధ్యానము లేదు, సత్సంగం లేదు, స్వాధ్యాయం లేదు. అవన్నీ ఉన్న వాళ్ళకు అవసరమా? అవన్నీ ఉంటే ఎవ్వరో ఇంట్లోంచి పొమ్మని అనరు, ఏ కోడలు పొమ్మనదు. మా అత్తగారు పట్టించుకోరండి, నాకే అప్పచెప్పేశారు, ఏదో పెట్టింది తిని ఉంటుందండి, చాలా దేవత అని చెప్పుకుంటుంది. కానీ ప్రతి ఒక్కటి నేను చెప్పినట్టే ఉండాలి, నేను చెప్పిన ప్రకారమే చెయ్యాలి, నాకు నచ్చినట్టే ఉండాలి అని పెత్తనాలు చేస్తే ఏమవుతుంది అంటే కొన్ని రోజులు ఓర్చుకుంటారు, తర్వాత పంపించడానికి ప్రయత్నంలో ఉంటారు. కాబట్టి మనకు వానప్రస్థ ఆశ్రమం అనేది ధర్మబద్ధమైనటువంటి ఆశ్రమం. ఆశ్రమంలో సాధన చేసుకోవాలి. పురుషులు పెన్షన్ వస్తూ ఉంటుంది నెలకు యాభై వేలు నలభై వేలు. ఆ పెన్షన్ తీసుకొని వాళ్ళు ఇంకా భయపెట్టి బతుకుతూ ఉంటారు. నీ డబ్బులు నువ్వు తీసుకో, వెళ్ళిపో, ప్రశాంతంగా బతుకు, నలుగురిని బతికించు. జీవితాంతము కూడా రక్త సంబంధము, కుటుంబము, బంధాలు అనుకుంటూ ఒక పశువు కంటే జంతువు కంటే హీనంగా బతుకుతున్నారు మనుషులు. మీరు చూడండి, పశువులు, జంతువులు, మృగాలు, పక్షులు పిల్లల్ని పెంచి పెద్ద చేస్తాయి. తర్వాత ఆ పిల్లలు ఎటు పోతాయో అవి ఎటు పోతాయి. మనలాగా ఉంటుందా అటాచ్మెంట్? మనము కాలు పట్టుకొని గుంజితే వేలు పట్టుకొని వేలాడుతూ ఉంటాం. ఇంత భయంకరం అన్నమాట. మాయామోహాలు మనిషికి ఉన్నట్టు ఏ జంతువుకు కూడా లేదు. అంత హీనంగా దిగజారిపోయారు.
కనుక అందువల్ల కుటుంబంలో అశాంతి ఏర్పడుతుంది, మనిషికి అశాంతి కలుగుతుంది. కాబట్టి ఈ ఓల్డేజ్ హోమ్లు అనేవి ఏర్పడాయి. ఓల్డేజ్ హోమ్లు గాలికి రాలేదండి, అవసరం అవి. ఎందుకంటే వీళ్ళు ఇంట్లో ఉండి ప్రశాంతంగా తమ జీవితం తాము గడపడం లేదు, ఆటంకాలు కల్పిస్తున్నారు, ఇబ్బందులు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళను పట్టుకెళ్ళి దూరం పారేయవలసి వస్తుంది. మరొక కారణం ఏంటంటే కొడుకు ఎక్కడో ఉద్యోగం వెళ్ళిపోతాడు దూరంగా, కోడలు ఎక్కడో ఉంటుంది, చూసేవాళ్ళు ఉండరు. కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ఓల్డేజ్ హోమ్లో చేరుతూ ఉన్నారు. అది కూడా ఒక కారణం అనుకోండి. కాబట్టి వానప్రస్థ ఆశ్రమం అనేది ధార్మికమైన వ్యవస్థ. అందుకోసమే మన ఆర్యముని గారు ఎంతోమందికి చెప్తూ ఉంటారు. ఆయన చెప్పింది విని విని ఒక పది పదిహేను మంది ఇలాగా వానప్రస్థులు అయిపోయారు. గృహ సంబంధ కార్యక్రమాలు తగ్గించుకున్నారు, సాంసారిక లంపటాలు వదిలేసుకున్నారు, ఇలాగా ముని దీక్ష తీసుకున్నారు వాళ్ళు. చెప్తే కదా తెలిసేది, చెప్పకుండా ఎవరికి తెలుస్తుంది చెప్పండి. కాబట్టి అలాగా వారు తోచిన చోట, వీలైన చోట, అవకాశం ఉన్న చోట చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ వానప్రస్థం అనేది లేకపోవడం వల్ల సమాజంలో భయంకరమైనటువంటి సంకటం ఏర్పడింది. ఇప్పుడు చూడండి, డెబ్బై ఏండ్లు ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళు మన రాజకీయ నాయకులందరికీ డెబ్బై దాటిన వాళ్ళు ఉన్నారండి. మనకు శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? అరవై రాగానే ఏం చేయాలి? వానప్రస్థం తీసుకొని అన్ని వ్యవహారాలకు దూరంగా ఉండాలని చెప్తున్నారు. మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, నాయకులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అరవై దాటిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. కొన్ని వేలు, మూడొంతులు వాళ్లే ఉన్నారు అధికారంలో. ముఖ్యమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎవరినైనా తీసుకోండి, మీరు అందరూ అరవై దాటిన వాళ్లే ఉన్నారు. ఎక్కడుంది వానప్రస్థం? అధర్మం అన్నమాట. అధర్మం వల్ల దేశంలో ఏమవుతుందంటే దేశం కూడా అధర్మంగానే వెళుతుంది. అందుకని దేశంలో మార్పు లేదు, వ్యవస్థలో మార్పు లేదు. కనుక వృద్ధులకు అధికారము ఇవ్వకూడదు. ఇది ధర్మ శాస్త్రాల వచనం, మా సొంత మాటలు కాదు. వృద్ధుల పని ఏమిటి? గైడెన్స్, చెప్పడం వరకే, పెత్తనం కాదు. బాబు అది కాదు నాన్న, ఇలా చెయ్యొద్దు, ఇలా చేస్తే బాగుంటుంది, సలహాలు ఇవ్వు అంతవరకే. కానీ నేను మొత్తం నేనే డ్రైవింగ్ చేస్తాను, తాళం చేతులు నా దగ్గరికి రావాలంటే అటువంటి వృద్ధులను గౌరవించకూడదు, గుర్తుపెట్టుకోండి. గౌరవించమని ఏ శాస్త్రం చెప్పట్లేదు. కాబట్టి పూర్వం కూడా ఏం చేసేవాళ్ళు, రాజు పెద్ద మనిషి అయిపోయాడు, కొడుకు యువకుడు చదువుకొని వచ్చాడు. అప్పుడు ఏం చేసేవాళ్ళు, మహారాజు బ్రతికి ఉండగానే కొడుకుకు యువరాజ పట్టాభిషేకం చేసేవాళ్ళు. యువరాజు పట్టాభిషేకం అంటే అతను ఏం చేసేవాడు, రాజ్యాన్ని ఏలుతూ ఉండేవాడు. మహారాజు ఉండేవాడు. మహారాజు ఏం చేస్తాడు, గైడెన్స్ చెప్తుంటాడు అనమాట, సలహాలు ఇస్తాడు. కానీ ఆయన చెయ్యడు.
ఆ రకమైన వ్యవస్థ పూర్వం ఉండేది. ఇప్పుడు ఏమైంది, డెబ్బై ఏండ్లు ఎనభై ఏండ్లు దాటిన వాళ్ళు మనకు రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులే కూర్చున్నారు. వ్యవస్థ మొత్తము కూడా నిలువ నీటిలాగా, బురద నీటిలాగా మారిపోయింది. ఏ మార్పు లేదు. నేరాలు, ఘోరాలు, పాపాలు, స్మగ్లింగు, దొంగతనాలు విపరీతంగా జరుగుతున్నాయి. అత్యాచారాలకైతే అంతే లేదు. ఎందుకంటే అరవై దాటిన తర్వాత బుద్ధి మందగిస్తుంది, బుద్ధి పనిచేయదు, సకాలంలో నిర్ణయాలు తీసుకోలేరు, శరీరమే సహకరించదు. కాబట్టి యువకుడికి మాత్రమే అధికారము అని శాస్త్రం చెబుతుంది. మరి ఎక్కడ పాటిస్తున్నారు? ఏ దేశంలో పాటిస్తున్నారండి? ఏ దేశంలో లేదు. ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ ఎన్నేండ్లు? డెబ్బై ఐదా ఎంతో ఉన్నాయి ట్రంప్. మన ప్రధానమంత్రికి ఎంత? డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఉన్నాయి. డెబ్బైకి తక్కువ ఎవరూ లేరు. కనుక ఇదంతా కూడా అధర్మ వ్యవస్థ నడుస్తుంది ప్రపంచం లోపల. పెద్దవాళ్ళు చేయవలసిన పని ఏమిటి అంటే పిల్ల పిల్లలకు మార్గదర్శనం చేయాలి, వాళ్ళకు దారి చూపించాలి, ఉపదేశించాలి, అంతే తప్ప ప్రత్యక్షంగా కలగజేసుకోకూడదు. ఈ కనీస ధర్మము లేకపోవడం వల్ల మానవ సమాజం అంతా సంక్షోభంలో ఉంది. కాబట్టి వానప్రస్థం అనేది అత్యవసరము కాదు, ఇది ధర్మము. ఈ ధర్మాన్ని పాటించకుంటే జరిగేది అధర్మము, అన్యాయము, అక్రమం మాత్రమే. దాని పరిణామమే గృహస్థాశ్రమం మొత్తము కూడా నాశనమైపోతుంది. కనుక మనము వానప్రస్థం అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. అందుకోసమే ఇక్కడ మన విశ్వనాథ్ గారు కూడా రెండు మూడు నెలలు సమయం తీసుకున్నారు. దానికోసం తయారవుతున్నారు, ప్రిపేర్. చెప్పగానే అప్పటికప్పుడు ఎవరు బయటపడలేరు కదా, దానికోసం కొన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి గృహ సంబంధ కార్యాల నుంచి బయటికి రావాలి. రావాలి అంటే మొదటి నుంచే ఏర్పాటు చేసుకోవాలి. మనము ఈరోజు మధ్యాహ్నం భోజనం చేయాలంటే ఒంటి గంటకు భోజనం వంట మొదలు పెడతారా ఎవరైనా? ఒంటి గంటకు మొదలు పెడతారా? పది పదకొండు గంటలకు మొదలు పెడతాం. ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ఒంటి గంటకు తింటాం. అంటే రెండు మూడు గంటల ముందే దానికి ఏర్పాట్లు చేసుకుంటాం. అలాగా వానప్రస్థం తీసుకోవాలి అంటే నువ్వు వివాహం చేసుకోగానే సంసారంలోకి వచ్చావంటే అది రిజర్వేషన్ అయిపోవాలి. ఆ రకంగా పూర్వం ఉపదేశం ఉండేది. ఇప్పుడు అది జ్ఞానం లేదు కాబట్టి, తెలిసింది కాబట్టి, తెలిసిన తర్వాత అయినా దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుని బయటపడే ప్రయత్నం చేయాలి తప్ప ఎంత సుఖమున్నా ఎంత కుటుంబ సభ్యులు అనుకూలం ఉన్నా కూడా ఉండకూడదని చెప్పారు. సరే, కుటుంబ సభ్యులు కొడుకు ఉత్తముడు, కోడలు కూడా ధార్మికురాలు, మంచిది, వాళ్ళు ఉండమంటున్నారండి, బతిమిలాడుతున్నారండి, వాళ్ళు ఏం ఇబ్బంది పడటం లేదండి అంటారు కొంతమంది. ఇబ్బంది పడని పడకపోని ఇంట్లో ఉండకూడదు, అది ధర్మము కాదు.
కాబట్టి ఈ ధర్మాన్ని పాటించకపోవడం వల్ల ప్రపంచమంతటా అన్యాయాలు, ఘోరాలు, పాపాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మనము చట్టము, ఈ ప్ర ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళు ధార్మికులు లేరు. ధార్మికులు ఉంటే ఒక చట్టం అయ్యేది. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు తప్పనిసరిగా వానప్రస్థం తీసుకోవాలి అని చట్టం చేసేవాళ్ళు లేదు కదా. ధార్మికులు ఎవరు లేరు కాబట్టి చట్టం అనేది లేదు. కాబట్టి ఈ విధంగా ఆశ్రమ వ్యవస్థ మొత్తము కుంటుపడింది. ఇక సన్యాసులు, సన్యాసులు అంటే సర్వసంగ పరిత్యాగం. భార్య కానీ, పిల్లలు కానీ, సంసారం కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ ఏ రకమైన అటాచ్మెంట్ లేకుండా నిరంతరము ధర్మోపదేశం చేసుకుంటూ ఆత్మోన్నతి కలిగించుకుంటూ వెళ్ళే వాళ్ళను సన్యాసులు అంటారు. సన్యాసులు ఎంతమంది ఉన్నారు మన దేశంలో? మీ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారు? ఈ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరు. సన్యాసులు ఇంకా మరీ తక్కువ. మరి సన్యాసులు కాస్తో కూస్తో కొంచెం సన్యాసులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కోట్ల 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 రూపాయలు జమ చేస్తున్నారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు, పెద్ద పెద్ద ఆశ్రమాలు పెట్టుకున్నారు. ఇదంతా కూడా ధర్మమే. గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని కోట్లు జమ చేస్తే అన్ని కోట్ల నీచమైన జన్మలు తప్పవు. కాబట్టి సన్యాసి అని చెప్పుకొని ఎవరైతే డబ్బు జమ చేయడమే పనిగా పెట్టుకుంటారో వాళ్ళు పాపాన్ని మూటగట్టుకున్నట్టే. అందుకే మహర్షి దయానందుడు డబ్బులు మూటగట్టుకోలేదండి. మీలాగా ప్రజలందరూ ధనం ఇస్తే ఏం చేశాడు? అన్ని జమ చేసి ట్రస్ట్ పెట్టేశాడు. ఏది అక్కడ ఉంది అజ్మీర్లో పరోపకారిణి సభ అని ఒక ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్టుకు మొత్తం ఇచ్చేశాడు. ఆయన దగ్గర ఏమీ లేవు. ఆ ట్రస్ట్ ద్వారా ధార్మిక కార్యక్రమాలు జరిపించాడు. ఆయన బతుకున్నప్పుడే చేశాడు, చనిపోయాక ఇప్పటికి కూడా నడుస్తుంది అదే ట్రస్ట్. సన్యాసులకు ఇస్తే ఏం చేయాలి? డబ్బులు అంటీ ముట్టనట్టు దాన్ని ధర్మకార్యాలకు వాడేసేయాలి. జమ చేసుకోవడం కాదు, ధర్మకార్యాలకు వాడుతూ ఉండాలి. కాబట్టి ఈనాడు సన్యాసులు బర్త్డేలు చేసుకుంటున్నారు. మరి సన్యాసం తీసుకున్నటువంటి రోజట అది, దానికి కూడా యానివర్సరీ, ఆ సన్యాస దీక్షా దినోత్సవం అది చేసుకుంటున్నారు. వాళ్ళు రకరకాలైనటువంటి పాలిస్టర్ బట్టలు కట్టుకుంటున్నారు, బూట్లు వేసుకుంటున్నారు, హాయిగా విహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా పాపమే అని చెప్పారు. కాబట్టి సన్యాసి కర్తవ్యం ఏమిటంటే భగవంతుని మీద మనస్సు నిలుపుకొని ధర్మకార్యాలు చెయ్యడంలో ప్రజలను ప్రోత్సహించాలి. చేయండమ్మా మీరు చేయండి, మీరు ఇలా ఉండండి అని ప్రజలకు తెలియజేయాలి. ఒక టీచర్ ఏ విధంగా పిల్లలకు ప్రోత్సహిస్తాడు? టీచర్ పరీక్ష రాస్తాడా? టీచర్ పరీక్ష రాయడు. కానీ పరీక్ష రాయడానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు ఆయన. అలాగా సన్యాసి నిరంతరము ప్రజలందరికీ, బ్రహ్మచారులు, వానప్రస్థులు, గృహస్థ గృహస్థులు అందరికీ కూడా బోధ చేస్తూ ఉంటాడు, ఉపదేశిస్తూ ఉంటాడు. అటువంటి పరంపర ఈనాడు పోయింది. గృహస్థులు కూడా ఎలా తయారయ్యారంటే, ఎవరైనా సాధువులు సన్యాసులు వస్తే వాళ్ళకు వండి పెడదాం అనుకోవట్లేదు.
గృహస్థులు పూర్వము ఎవరైనా సాధువు వస్తే మేము కూడా చూసాం, ఒక ఇరవై ఏళ్ల కింద వరకు కూడా మా ఇంటికి రండి, మా ఇంట్లో భోజనం చేయండి అని పిలిచి తీసుకుపోయేవాళ్ళు. ఎవరు పిలిచేవాళ్ళు లేరు, ఎందుకంటే అనుకూలం లేదు, కుటుంబ వ్యవస్థ భ్రష్టు పట్టింది. అత్త కోడలకే అన్నం పెట్టేవాళ్ళు లేరు, ఇంకా మాకెవడు పెడతాడు? అత్తకే పాపం, అత్తకు కాళ్ళ నొప్పులు, డయాబెటీసు, హార్ట్ ప్రాబ్లము, బీపీ ఏవో ఉంటాయి అత్తమామలకు. దానికి తగ్గట్టు మరి వాళ్ళ అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఆహారం వండి పెట్టాలి? వండి పెడుతున్నారా ఏ కోడలైనా? వాళ్ళకి వేరే వండి పెట్టాలి, వీళ్ళు తినే ఆహారం వాళ్ళకి పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యాన్ని బట్టి ఎటువంటి ఆహారం ఇవ్వాలో ప్రత్యేకంగా పథ్యమైన ఆహారం ఇవ్వాలి. ఎంతమంది ఇస్తున్నారు? ఎవ్వరూ లేరు, వండి పెట్టిందే ఎక్కువ. కాబట్టి మొత్తం అధర్మంతో గృహస్థాశ్రమం నడుస్తుంది. వృద్ధులంటే అపేక్ష లేదు, ప్రేమ లేదు, సేవ చేసేది లేదు, డబ్బులు మాత్రం కావాలి, డబ్బులు మాత్రం దులుపుకొని తీసుకుంటున్నారు, కానీ సేవ శూన్యం, కనీసం కూడా లేదనమాట. ఇప్పుడు మనము పనివాడిని పెట్టుకొని నెలకు పదివేలు ఐదు వేలు ఇస్తే వాడన్నా భయపడతాడు, వాడన్నా గౌరవిస్తాడు, డబ్బులు ఇస్తున్నాడని. మీరు కోట్ల ఆస్తులు ఇవ్వండి, ఏ కోడలు కానీ కొడుకు కానీ నాలుగు రోజులే ఇచ్చే వరకు వాళ్ళు అట్లా నటిస్తారు, డబ్బులు చేతికి వచ్చిన తర్వాత నిజ రూపాన్ని చూపిస్తారు. అంతటా జరుగుతున్నది ఇది, బహిరంగ సత్యం అన్నమాట. కాబట్టి అందుకోసము గృహస్థాశ్రమము శాంతి నివాసం అన్నారు. ఇప్పుడు అశాంతి నివాసం ఎందుకైందంటే కర్తవ్యాలు చేయడం లేదు. సుఖము కావాలి, భోగం కావాలి, విలాసాలు కావాలి, విందులు కావాలి, అంతే తప్ప కర్తవ్యం వద్దు, సేవ వద్దు, ప్రేమ వద్దు, ఏమీ వద్దు. గురువులు వస్తే వండి పెట్టే ఓపిక లేదు, అత్తమామకు వండి పెట్టే ఓపిక లేదు, ఆడబిడ్డలు వస్తే ముఖం చాటేస్తారు. ఈ ఎందుకు మీరు ఎందుకు ఈ సంసారం చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు తెలియదు. అలాగా జీవితాలు గడిచిపోతూ ఉన్నాయి. అందుకని పాపానికి నిలయంలాగా గృహస్థాశ్రమం మారిపోయింది. కాబట్టి సన్యాసాశ్రమం అట్లాగా భ్రష్టు పట్టింది, గృహస్థాశ్రమం ఇట్లాగైపోయింది. వానప్రస్థులు చాలా తక్కువగా ఉన్నారు. బ్రహ్మచారులు బ్రహ్మచారులు చిన్న వయసులోనే లవ్ అఫైర్లు, ప్రేమలు, పెళ్ళిళ్ళు, తిరుగుళ్ళు, తాగుడు, వ్యవహారం, పార్టీలు, వాళ్ళు ఆ రకంగా భ్రష్టు పట్టారు. అందుకే మూడు ఆశ్రమాలు కూడా, అన్ని ఆశ్రమాలు భ్రష్టు పట్టిపోయాయి. ఇవన్నీ బాగుపడాలి అంటే ధర్మము తెలుసుకోవాలి. ధర్మోపదేశం వింటున్న కొద్దీ మనిషిలో మార్పు వస్తుంది. వింటే కదా. ఇప్పుడు పిల్లవాడు స్కూల్కు పోగానే ఫస్ట్ క్లాస్ వస్తాడా? స్కూల్ పోయాడు, నాలుగు రోజులు ఫస్ట్ క్లాస్ వస్తాడా చెప్పండి? పోగా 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 అక్షరాలు నేర్చుకుంటాడు.
గుణింతాలు నేర్చుకుంటాడు, పదాలు నేర్చుకుంటాడు, క్రమంగా మార్పు వస్తుంది. అలాగా సత్సంగం కూడా వినగా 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 మార్పు వస్తుంది. వింటే కదా, ఓపిక ఉంటే కదా, ఇప్పటికిప్పుడే కావాలి అందరికీ. ఇప్పటికిప్పుడే చిటికేస్తే మార్పు రావాలి. మహిమలున్నాయా, తాయెత్తులున్నాయా, యంత్రాలున్నాయా అడుగుతుంటారు. చిటికలో పోవాలి కష్టాలన్నీ. చిటికలో వచ్చాయా కష్టాలు? చిటికలు పోవడానికి. కాబట్టి మనుషులు ఎలా ఉన్నారో వ్యవస్థ కూడా అలాగే నడుస్తూ ఉంది. మార్పు రావాలంటే ధర్మోపదేశము వినాలి, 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 వింటూనే ఉండాలి. క్రమంగా మనము ధార్మికులుగా మారుతాము. అటువంటి ప్రేరణ భగవంతుడు ఇస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ధర్మాచరణ చెయ్యండి. ఎవరి ధర్మము వాళ్ళని రక్షిస్తుందండి. ఇక్కడ సత్సంగం జరుగుతుంది ఆదివారం ఆదివారం, రండి పాల్గొనండి. గంటసేపు కనీసం రెండు గంటలు జరుగుతుంది, గంటసేపు రండి. మనసు ఉంటే మార్గం ఉంటుంది. మనసు లేని వాళ్ళకి ఏం చెప్పలేము మనం. కాబట్టి ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి మంచి కార్యక్రమాలు, అరుదుగానైనా ఎక్కడో అక్కడ జరుగుతూ ఉంటాయి. వాటిలో పాల్గొని మన జీవితాన్ని ధన్యం చేసుకొని మానవ జన్మను చరితార్థం చేసుకోవడమే మన యొక్క లక్ష్యం. ఏదో వచ్చాం, ఉన్నాం, తిన్నాం, సంపాదించుకున్నాం, అయిపోయింది కాదు. సామాన్యంగా జంతువులు పశువులని అలా బ్రతికేస్తూ ఉంటాయి. ఇంకా మనిషి జన్మకు విశేషమైన పరమార్థం ఉంది. ఆ విశేషమైన పరమార్థాన్ని తెలుసుకోవాలి అంటే మనము సత్సంగంలో పాల్గొని గురువులు చెప్పినటువంటి ఉపదేశాలను శ్రద్ధాసక్తులతో నెత్తికెక్కించుకోవాలి. కనుక మనం అన్నదానం చేయడం, గృహస్థులైన తర్వాత ఎవరైతే వంట చేసి అతిథులకు కానీ, అత్తమామలకు కానీ, బంధువులకు కానీ, భిక్షువులకు కానీ, సాధువులకు కానీ ఎవరు వండి పెట్టరో వాళ్ళు పాపం తిన్నట్టే. ఇక ఆ పాపం యొక్క ఫలితమే రోగాలు. అందరికీ రోగాలు అయిపోయినాయి, దేంట్లో శాంతి లేదు. ఒకప్పుడు మా ఇంటికి తినడానికి రండి స్వామీజీ అని మమ్మల్ని లాగేవాళ్ళు. మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, ఒక్కరోజు కాదు మొత్తం వారం రోజులు మా ఇంట్లోనే ఉండండి, మేమే భోజనం పంపిస్తామనేవాళ్ళు. ఎవరు పంపిస్తామనేవాళ్ళు ఎవరు లేరు. అంతా భ్రష్టు పట్టిందన్నమాట సమాజం. హిందూ సమాజమే, ఏదో సమాజం కాదు. కాబట్టి హిందువులకి అశాంతి, అనారోగ్యము అన్నీ ఉన్నాయి. కాబట్టి ధర్మాన్ని తెలుసుకొని ధర్మ మార్గంలో నడిచి మనల్ని మనం ఉద్ధరించుకుందాం. ఓం శాంతి.